है रहा संसार के कोने कोने में।
ఓం శాంతి. మహాశివరాత్రి సందర్భంగా
విజయతే గోపాల చూడామణి. లలిత లలిత మురళీధరాలి, లలిత లలిత మురళీధరాలి, పులకిత వనపాలి గోపాలి, పులకిత వనపాలి. విరళీకృత నవ రాసకేళి, విరళీకృత నవ రాసకేళి, వనమాలి సిద్ధికించమౌళి, వనమాలి సిద్ధికించమౌళి, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి, కృష్ణ ముకుంద మురారి.
అందరూ కరతల ధ్వనులతో ఒక్కసారి చేయండి. పైనుండి పరమశివుడు భూమి మీదకి మన అల్లూరులో ఓం శాంతి సెంటర్ కి, ఈ ఓం శాంతి నిలయానికి మనందరి పిలుపులతో విచ్చేయాలి. అలాగే మనం పిలిచిన వెంటనే మన గౌరవ అన్నయ్య గారు ఎన్నో పనులలో బిజీగా ఉన్నప్పటికీ ఆహ్వానాన్ని మన్నించి అన్నయ్య విచ్చేశారు. అన్నయ్యను వేదిక మీదకు రావాల్సిందిగా గౌరవనీయులు కావ్య కృష్ణారెడ్డి అన్నయ్య గారు వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే గౌరవనీయులు బ్రదర్ రేగాల శంకరెడ్డి అన్నయ్య గారు కూడా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గౌరవనీయులు బ్రదర్ సామంతుల పరంధామరెడ్డి అన్నయ్య గారు వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము.
మా పాప సైడ్ ఏంటమ్మా కొద్దిగా.
అలాగే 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 గౌరవనీయులు రామిశెట్టి కృష్ణ చైతన్య అన్నయ్య గారు వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాను.
శాస్త్రవేత్త వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ ఒక్కసారి కరతల ధ్వనులతో అమ్మవారి స్వాగతం, సుస్వాగతం.
Alluri ఆదరించి నన్ను ఎమ్మెల్యే ఆదరించి నన్ను ఎమ్మెల్యే అందించిన మనలందరికీ కూడా పేరు పేరున ఒక మంచి కార్యక్రమంలో జన్మదిన రోజు ఈ సృష్టికి మూలమైనటువంటి శివుని మీ అందరి సమక్షంలో జరుపుకోవటం నా జీవితంగా భావిస్తూ మీ అందరికీ మరొక్కసారి రెండు నిమిషాలమ్మా, రెండు నిమిషాలు. ఈ సృష్టి మేము రోజు రాజకీయాలు మాట్లాడుతూనే ఉంటాం. ఈ ఒక్కరోజు మీతో మా చెల్లెమ్మలతో దైవభక్తి గురించి మేము చెప్పి మాట్లాడుకుందాం. ముఖ్యంగా సృష్టి చాలా గొప్పది. ఆ సృష్టిలో మానవ జన్మ చాలా గొప్పది. అన్ని జన్మల్లో కల్లా ఉత్తమమైనటువంటి జన్మ మనకు అందించినటువంటి ఆ శివుడికి నిరంతరం మనం కృతజ్ఞతగా ఉండాలి. అదే మనిషి జన్మ యొక్క సార్థకత. సృష్టిలో మన అందరి జీవితాలతో పాటు మన దేవుడి జీవితాలు కూడా శివంతో ప్రారంభమైంది. శివం నుంచి శక్తి పుట్టింది. శక్తి నుంచి బిందువు పుట్టింది. బిందువు నుంచి నాదం పుట్టింది. నాదం నుంచి సదాశివం పుట్టింది. సదాశివం నుంచి పరమేశ్వరం పుట్టింది. పరమేశ్వరం నుంచి ఈశ్వరుడు పుట్టాడు. ఈశ్వరుడు నుంచి రుద్రుడు పుట్టాడు. రుద్రుడు నుంచి విష్ణువు పుట్టాడు. విష్ణువు నుంచి బ్రహ్మ పుట్టింది. బ్రహ్మ నుంచి ఆత్మ పుట్టింది. ఆత్మ నుంచి ఆకాశం పుట్టింది. ఆకాశం నుంచి గాలి పుట్టింది. గాలి నుంచి అగ్ని పుట్టింది. అగ్ని నుంచి నీరు పుడితే ఆ నీటిలో నుంచి ఉద్భవించింది ఈ భూమి, ఈ భూమండలం. అంతటి పవిత్రమైనటువంటి అంతటి పవిత్రమైనటువంటి సంఘర్షణలు జరిగితే ఈ సృష్టిలో ఆ భూమి పుడితే, ఆ భూమిలో ఔషధాలు పుడితే, కొన్ని తల్లి గర్భం నుంచి కొంతమంది కొన్ని జన్మిస్తే, కొన్ని గుడ్డు నుంచి జన్మిస్తే, కొన్ని భూమి నుంచి ఉద్భవిస్తే, కొన్ని శరీరం నుంచి ఉద్భవిస్తే నాలుగు రకాలైనటువంటి జన్మలు పొందారు. కొన్ని గుడ్డు నుంచి, కొన్ని తల్లి గర్భం నుంచి, కొన్ని భూమి ఉద్భవం నుంచి, చెట్లు పుట్టలు పొలాలు ఇవన్నీ కూడా భూమి నుంచి ఉద్భవిస్తే, కొన్ని మన శరీరంలోని పేలు కానించి మన శరీరంలో ఉన్నటువంటి ఏ శరీరంలోనే ఆ శరీరంలో కొన్ని పుడితే నాలుగు రకాల జన్మలు ఈ సృష్టిలో వచ్చింది. ఈ నాలుగు రకాల జన్మలు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. మొత్తం ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటే ఒక్క జీవరాశి అయిన మనిషికి మాత్రమే మాట్లాడే హక్కు ఇచ్చాడు దేవుడు. అంతటి గొప్ప జన్మ మానవ జన్మ. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులకు మాట్లాడే హక్కు ఇవ్వలేదు. ఆ జీవరాశులకు కూడా ప్రాణం ఉంది. మనలాగే ఆ జీవరాశులకు చెవులున్నాయి, ముక్కులున్నాయి, కళ్ళున్నాయి, నోరుంది, ఆహారాన్ని తింటున్నాయి, అవి కూడా జీవిస్తున్నాయి, అవి కూడా ఏదో ఒక రోజు చనిపోతున్నాయి. కానీ దేవుడికి నమస్కరించే శక్తి ఒక మనిషిని మన ఒక్కరికే ఇచ్చారు. అది మానవ జన్మ. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఈ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు
మన కోసం పుట్టాయి, మన కోసం పుట్టాయి. వీటన్నిటిని మనం సద్వినియోగం చేసుకోమన్నాడు దేవుడు. చెట్లు ఫలాలు ఇస్తున్నాయి, పూలు ఇస్తున్నాయి, నీడనిస్తున్నాయి, ఆహారాన్ని ఇస్తున్నాయి. వాడుకుంటే ఆ చెట్టును నరికి మనం కలపగా వాడుకుంటున్నాం, ఫర్నిచర్గా వాడుకుంటున్నాం. అన్ని వాటిని మనం సద్వినియోగం చేసుకోవడానికి దేవుడు మనకు ఆ శక్తిని ఇచ్చాడు.
అదేవిధంగా కొన్ని వేల లక్షల జంతువులు పుట్టాయి. జీవరాశుల్లో జంతువులు, కోళ్ళు మన కోసం బతుకుతున్నాయి, గేదెలు మనకు పాలిచ్చే జీవిస్తున్నాయి, ఆవులు మనకు పాలిచ్చి జీవిస్తున్నాయి. అడవి జంతువులను చంపి మనందరం కూడా రకరకాల వస్తువులు తయారు చేసుకుంటున్నాం. అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్నిటినీ కూడా మనం అనుభవించుకోవడానికి మనకి దేవుడు ఇచ్చాడు. అయితే ఇన్నిటిని మనం అనుభవిస్తూ మనం ఏం చేస్తున్నాం? మన తండ్రి ఒక రెండు ఎకరాలు పొలం ఇస్తేనో, మన తల్లిదండ్రులు పది ఎకరాలు పొలం ఇస్తేనో, లేదంటే మన తాతలు మనకు పొలం ఇస్తే సంవత్సరానికి ఒక రోజున వారి కర్మక్రతువులు చేసి పది మందికి అన్నం పెట్టి మనం రుణం తీర్చుకుంటున్నాం, ఇంట్లో ఒక పటాన్ని పెట్టుకుంటున్నాం. కానీ ఈ సృష్టికి మూలమైనటువంటి మన తండ్రి, ఈ సృష్టికి మూలమైన మన ఈశ్వరుడు, లేదా మన విష్ణువు, మన బ్రహ్మ ఇంత విశ్వాస విశ్వాన్ని ఇచ్చాడు. మనం ఏం చేయాలి? ఆ దేవుడికి మనం ఏం చేయాలి? మనకిచ్చిన తల్లిదండ్రులకి మనం కృతజ్ఞత ఎలా ఉన్నామో, ఈ విశ్వంలో మానవ జన్మని మనకిచ్చి ఇన్ని జంతువులను, చెట్లను, ఫలాలను, ఆహారాన్ని మనకన్నీ ఇచ్చి మనల్ని జీవించేదానికి హక్కు కల్పించినటువంటి పెద్ద తండ్రి అయినటువంటి మన దేవుడికి మనం ఏమి ఇవ్వాలి? అదే బ్రహ్మకుమారీస్లో చెప్పేటువంటి సంకేతం. దేవుని ఎడల భక్తి శ్రద్ధలతో మనం ఉండాలి, దేవుని ఎడల కింకరులుగా బతకాలి, దేవుని ఎడల మన ప్రేమానురాగాలతో పలకాలి. మన తండ్రిని తల్లిని ఎంత ప్రేమగా పూజిస్తున్నామో ఈ విశ్వంలో ఉన్నటువంటి అన్నిటికీ మూల కారణమైనటువంటి ఆ దేవుడు ఉన్నటువంటి శివరాత్రిని మనం జరుపుకుంటున్న విషయాన్ని కూడా మనందరం తెలుసుకోవాలి. ముఖ్యంగా మనకు కనిపించదు, కానీ మనకు కనిపించకపోయినప్పటికీ కూడా మనకు తెలిసేటువంటి వాటిల్లో ప్రధానమైనటువంటిది ప్రధానమైన ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఐదు ఉన్నాయి: ఆకాశం, గాలి, నీరు, అగ్ని. అలాగే పంచభూతాలు కూడా మన ముఖానే దేవుడు చూపించాడు. ఈ చెవులు శబ్దానికి చిహ్నం. శబ్దం అంటే ఆకాశం, ఆకాశానికి చిహ్నం ఈ చెవులు. కళ్ళు వెలుగు చిహ్నం, కళ్ళ నుంచే మనం వెలుగును చూస్తున్నాం అంటే అగ్నికి చిహ్నం. అదేవిధంగా నోరు నీటికి చిహ్నం, ఎప్పుడూ నోట్లో నీరు ఊరుతూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది. ఈ శరీరం మట్టికి చిహ్నం, అందుకని ఎప్పుడు మన శరీరంలో మట్టి వస్తూనే ఉంటుంది చెమట రూపంలో. అంటే సృష్టిలో మనకి దేవుడు మన నుదుటనే రాశాడు మనకి ఐదు రకాలు. ఈ ఐదు పంచభూతాలు సమపాళల్లో పనిచేస్తుంటేనే మనందరం గొప్ప వాళ్ళుగా మనం జీవిస్తున్నాం. వీటిలో ఏ ఒక్కటి లోపించినా మన జీవితం లేదు. గాలి లేకపోతే మనం బతకం. చనిపోయిన వ్యక్తి గాలి పోతే కట్టయిపోయాడు. ఈ గాలే మనం తుఫానుగా వీస్తే కొన్ని కోట్ల మంది చనిపోతారు. ఆ గాలిని ఆ దేవుడు మన కోసం ప్రశాంతంగా మనకి తెలియకుండా ఇవ్వబట్టే ఈ రోజు మనం జీవించగలుగుతున్నాం. ఒక్క నిమిషం ఫ్యాన్ ఆపితే గాలి చాలకపోతే చెమట బట్టి ఉడకపోసింది. అంతటి పవిత్రమైనటువంటి ఇంద్రియంగా మనకు దేవుడు ఇచ్చాడు. అగ్ని, అగ్ని లేకపోతే, కళ్ళు లేకపోతే మనం చూడలేము. అదే అగ్ని ప్రజ్వరిల్లిన నాడు, అగ్ని నిజంగా మంటలు వ్యాపించిన రోజు కోటాను కోట్లు చనిపోతారు. భూమి భ్రమిస్తుంది కాబట్టి, భూమి తన చుట్టూ తాను తిరిగి మనందరికీ భ్రమణ కలిగిస్తుంది కాబట్టి మనం జీవిస్తున్నాం. ఆ భూమి భ్రమణే లేకపోతే, ఆ భూమే కంపిస్తే కొన్ని కోటాను కోట్లు మనుషులు చనిపోతారు. నీరు, ఒక్క గంట నీళ్లు లేకపోతే మనం బతకలేము. ఆ నీరే ఎక్కువై ప్రవాహంగా పరిగి మన మీద పడితే అదే కొన్ని కోట్ల చనిపోతుంది. అటువంటి ఇంద్రియాలను మనం ప్రేమించాలి. కాబట్టి అవే పంచభూతాలు. అందుకనే పంచభూతాలు లింగాలుగా మనకి దేవుడు చూపిస్తున్నాడు. అంటే వీటన్నిటిని మనం ప్రేరేపించాలి, ప్రకృతిని మనం ఆస్వాదించాలి, ప్రకృతిని అభిమానించాలి. ప్రకృతిని ఎప్పుడు కూడా నిరంతరం కూడా మనం దైవ చింతనలో ఉండాలి. కలియుగ వెంకటేశ్వర స్వామి ఆకారం. అందరం తిరుమలకి పోతున్నాం, తిరుమలలో దేవుణ్ణి దర్శించుకుంటున్నాం. తిరుమలలో దేవుడు ఎలా ఉంటాడో ఒక్కసారి మనం పరిశీలించుకోవాలి. అదేవిధంగా శివలింగం ఎలా ఉందో మనం పరిశీలించుకోవాలి. ఈరోజు శివరాత్రి రోజున శివలింగ ఉద్భవం దేవుడు చూస్తే, ఆ శివలింగాన్ని చూసినప్పుడు నీ సృష్టి, ఈ సృష్టిలో మనిషిగా పుట్టిన నీ కర్తవ్యాన్ని నువ్వు తెలుసుకొని నువ్వు దేవుని ఎలా ప్రేమగా ఉండాలని చెప్పేదానికే ఈశ్వరుణ్ణి మనం లింగాకారంలో చూపించడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని మనం చూస్తే శంకు, ఎడం వైపున శంకు, కుడివైపున సుదర్శన చక్రం. సుదర్శన చక్రం ఎప్పుడు కూడా నీకు రక్షణ కవచంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ సృష్టిలో దేవుడు నీకు అండగా ఉన్నాడని చెప్పేదాన్ని సుదర్శన చక్రం. ఎడమవైపునటువంటి శంకు ఎప్పుడు కూడా విజయానికి చిహ్నం. ఎక్కడ విజయం సాధిస్తే అక్కడ విజిలేస్తాం, ఎక్కడ విజయం సాధిస్తే అక్కడ శంకు నాదం జరుగుతుంది. కాబట్టి నువ్వు జన్మించావు కాబట్టి ఆ నీకు ఎప్పుడు కూడా నీకు విజయం వర్ధిల్లుతుందనే దానికి శంకు రూపంలోను దాని సుదర్శనంలోను కుడి చే కుడి చెయ్యి ఎప్పుడు కూడా ఆయన దేవుని యొక్క కాళ్ళ వైపు చూపిస్తుంది. నా వైపు కాదు, నా అందం వైపు కాదు, నా ఆభరణాల వైపు కాదు, నా అలంకరణ వైపు కాదు, నా కాళ్ళ దగ్గర మోకరిల్లు అని చెప్పి దేవుడు ఎప్పుడు కూడా మన కాళ్ళ కింద చూపిస్తున్నాడు. అందుకనే మన పూర్వీకులు మనందరం కూడా గుడికి వెళితే పవిత్రంగా వెళ్ళాలి, దేవుణ్ణి దర్శించుకోవాలి, అక్కడ ఎవరితో మాట్లాడకూడదు. దేవుడి ఇంటిలో దేవుడి కోసం పోయిన మనందరం కూడా ముచ్చటించడాలు, సెల్ ఫోన్లు అన్ని పక్కన పెట్టి ఐదు నిమిషాలైనా దేవుడి మీద ప్రేమానురాగాలతో ఉండాలని ఆయన చేయి చూపిస్తే అక్కడికి పోయి మన కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నామంటే కొబ్బరికాయ కఠినత్వానికి చిహ్నమైనటువంటి మన కపాలాన్ని, మన తల మన తల యొక్క పుర్రిని పగలగొట్టుకోలేం కాబట్టి దేవుడి దగ్గర దానికి ప్రతిబింబంగా టెంకాయలు కొట్టి అవి రెండు ముక్కలైతే చనిపోయిన రోజు కపాల మోక్షాన్ని ప్రసాదించు దేవుడు కొబ్బరికాయను కొట్టి ఆయన యొక్క శటగోపురాన్ని, అంటే వాళ్ళ యొక్క దేవుని కాళ్ళు శటగోపురం పెట్టుకొని మనం వస్తున్నామంటే కింకరంగా బతకమని దేవుడు పుట్టించే రోజే మానవ జన్మ ఇచ్చేశాడు మనకి. ఇంకా ఏమి ఇవ్వడు, ఇవ్వాల్సింది మనమే దేవుడికి కృతజ్ఞతగా బతకడం, కృతజ్ఞతగా బతకడం, కృతజ్ఞతగా జీవించడమే మనం చేయగలిగితే అదే దేవుడికి ఇష్టమైనది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి యొక్క పరిధి ఎక్కడ ఉంటుందంటే కటిక స్థానంలో ఉంటుందంటే ఆయన కూడా చెప్పాడు, అయ్యా స్థానం అది. ఆ జన్మకి సార్థకత తెలుసుకుని ఎదుటి వాళ్ళ మీద ద్వేషం, ఎదుటి వాళ్ళ అన్నిటికీ మూల పురుషుడైన దేవుని ఎడల సృష్టికి మానవ జన్మ హక్కు నీకిచ్చి వాటన్నిటిని సద్వినియోగం చేసుకుని బతకమని చేసి ఈర్ష్య ద్వేషాల మధ్య, అన్నదమ్ముల కలహాల మధ్య, తోడబుట్టులతో ఈర్ష్య ద్వేషాల మధ్య బతికేదానికంటే జీవితంలో కుక్కగానో పందిగానో జంతువుగానో పుట్టించకుండా మంచి జన్మనిచ్చినందుకు కృతజ్ఞతగా దేవుని ఎడల మన అందరం కూడా ఉండాలని ఈ పవిత్రమైన శివరాత్రి ఉత్సవంలో మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఈ ఊరు ఒక జన్మ, ఎందుకంటే నాకు మంచి భార్యనిచ్చింది ఈ ఊరు, నా బిడ్డలకి జన్మనిచ్చింది.